ఎంగనూరు పట్టణ కేంద్రంలోని శిల్పానగర్లో ఎంగనూరు వైఎస్ఆర్సీపీ పార్టీ నూతన కార్యాలయం శిల్పానగర్లో ఎంగనూరు ఎమ్మెల్యే చెన్నకేశ్వర రెడ్డి ఎంగనూరు వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త బుట్ట రేణుక ఆధ్వర్యంలో ఘనంగా ప్రారంభించారు ఎంగనూరు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో జెండా ఆవిష్కరణ అనంతరం ఎంగనూరు సమన్వయకర్త బుట్ట రేణుక మాట్లాడుతూ ఈ రోజు నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం చేపడతామని మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎంగనూరు వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్యేగా ప్రకటించడం నాకు చాలా ఆనందంగా ఉందని ఎమ్మెల్యే రెడ్డి ఆశీసులతో ప్రజల అభిమానంతో ప్రచార కార్యక్రమం మొదలు పెట్టబోతున్నామని ఎమ్మెల్యే చెన్నకేశ్వరరెడ్డి ఆశీర్వాదంతో ఎంగనూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తామని గత ఐదు సంవత్సరాలుగా జగనన్న ఇస్తున్న నవరత్నాల సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరూ కూడా లబ్ధి పొందారని ఈ నవరత్నాలు కాకుండా నాడు నేడు ద్వారా విద్య కానీ వైద్యం కానీ రైతుల కోసం రైతు భరోసా మహిళల కోసం వైఎస్ఆర్ ఆసరా పథకాల ద్వారా ప్రతి ఒక్కరూ లబ్ధి పొందినవారే అని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాకు ఆ ధైర్యాన్ని నమ్మకాన్ని ఇచ్చాడని కొనియాడారు ఈ రోజు నుంచి ప్రజల దగ్గర క్యాంపెయిన్కు వెళ్లాలని ప్రజలకు సుపరిపాలన కావాలని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోవాలని మళ్లీ జగనన్న ప్రభుత్వం వస్తే మన రాష్ట్ర అభివృద్ధి చెందుతుందని అన్నారు ఎంగనూరు ఎమ్మెల్యే చెన్నకేశ్వర్రెడ్డి మాట్లాడుతూ ఎంగనూరు ఎమ్మెల్యే బుట్ట రేణుకను సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రకటించారు ఈసారి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎంగనూరు ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే బుట్ట రేణుకను నలభై వేల మెజార్టీతో గెలిపిస్తామని ధీమా వ్యక్తం చేశారు ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు నీలకంఠ ఎంగనూరు ఎంగనూరు వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు సర్పంచ్లు ఎంపీటీసీలు నాయకులు తదితరులు పాల్గొన్నారు అందరం కలిసి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందా అని అందరికీ తెలియజేస్తున్నాను ఈరోజు ఎంతో గర్వంగా ఎంతో కాన్ఫిడెన్స్తో మేము ప్రచారానికి వెళ్లేందుకు మాకు జగన్ అన్న ఆల్రెడీ అన్నీ సెట్ చేశారు గత ఐదు సంవత్సరాలుగా అన్న ఇస్తున్న ఈ నవరత్నాలు ఏవైతే ఉంటాయో ప్రతి ఒక్క పేదవాడికి అందాయి ప్రతి ఒక్కరు కూడా లబ్ధి పొందారు ఈ నవరత్నాలే కాకుండా నాడు నేడు కింద విద్య కానివ్వండి అలాగే వైద్యం కానివ్వండి అలాగే రైతుల కోసం రైతు భరోసా కేంద్రాలు కానివ్వండి మహిళల కోసం ఆసరా కానివ్వండి ఏ వర్గాన్ని తీసుకున్నా ఎక్కడ చూసినా ప్రతి ఒక్కరూ లబ్ధి పొందిన వారే మరి అన్న మాకు ఆ ధైర్యాన్ని ఇచ్చాడు ఆ నమ్మకాన్ని ఇచ్చాడు అన్న ఇచ్చిన నమ్మ నమ్మకంతో ఈరోజు మేము క్యాంపెయినింగ్కి వెళ్తాము ప్రజల దగ్గర వెళ్ళి మరి ఒక్కసారి శుభరి పరిపాలన కావాలి అంటే మరి జగనన్నని గెలిపించుకోవాలి అని అందరికీ కూడా అభ్యర్థించి మళ్ళీ జగనన్న ప్రభుత్వం వస్తే రాజ్యం మన రాష్ట్రం చాలా అభివృద్ధి చెందుతుంది పేద ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉంటారు అనేసి మేము ఒక అన్నని ఒక అనచ్చిన ధైర్యాన్ని తీసుకొని ఆ నమ్మకంతో మేము క్యాంపెయిన్కి ముందుకు వెళ్తాము ఈరోజు ఈరోజు చన్నకేశ్వర రెడ్డి గారు అలాగే మన ఎమ్మెల్యే గౌరవనీయులు చందకేశ్వర రెడ్డి గారు అలాగే జగనన్న అన్న రెడ్డి గారి తనయుడు జగన్ అన్న ఇద్దరి సపోర్ట్ తోటి నేను క్యాంపెయినింగ్ స్టార్ట్ చేస్తాను వారి సపోర్ట్ ఎప్పుడు ఉండాలని ఇంకా అన్న పెద్ద వయసు పెద్ద వయసు ఉండడం వల్ల అన్ని కార్యక్రమాలకి రాకపోయినా అన్న ప్రామిస్ చేశారు జగన్ అన్నను నాకు తోడుగా పంపిస్తానని మరి మేము ఇద్దరం కలిసి క్యాంపెయినింగ్ చేసి చక్కగా మంచి విజయాన్ని సాధిస్తామని ఒక నమ్మకం ఒక ఆశతో ఉన్నాము

కానీ నా కుమారుడు జగన్మోహన్ రెడ్డి కానీ ముట్టేణిమ్మ గారితో బాగా కోఆపరేట్ చేసి ఆమె విజయానికి గట్టిగా కృషి చేస్తాము తప్పక ఆమె గెలిపిస్తామని కూడా నేను భావిస్తున్నా ఈ ఎలక్షన్స్లో ప్రతి గ్రామంలో కూడా మన వైశాఖ నాయకులు వైఎస్ఆర్ గారి గారు సంక్షేమ పథకాలు ప్రజలు చాలా ఎక్కువ మంది ఉన్నారు అందరు కూడా భూమి కూడా ఇది వైఎస్ఆర్ అభిమానులతో ఉన్నటువంటి కాస్ చేసి మన ఎమ్మెల్యే పట్టణంలో కూడా ఇవాళ ఒకప్పుడు తెలుగుదేశం పార్టీకి ఓట్లు ఉన్నాయి కానీ ఇవాళ ఆ ఓట్లన్నీ కూడా వైఎస్ జగన్ అన్న గారి ఓట్లుగా మారిపోయినాయి ఎందుకంటే పథకాలు అందరూ జరుగుతాను దీనికి దృష్టాంతమని ఏమంటే మొన్న జగన్ మున్సిపల్ ఎలక్షన్స్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు దాదాపు ముప్పై ఒక్క సీట్లు గెలి గెలవడము వాళ్ళు మెజార్టీ అంతా కలిపితే కౌన్సిల్ల మెజార్టీ అంతా కలిపితే వైఎస్ఆర్ పార్టీకి దాదాపు పన్నెండు వేల కోట్లు మెజార్టీ ఎమ్మెల్యే కవర్లే రావడం జరిగింది దానివల్ల ఇతూరే అత్యధిక మెజార్టీతో కనీసం నలభై వేల ఓట్ల మెజార్టీతో ఇక్కడ గుంటారెడ్డి గారికి వైఎస్ఆర్ అభ్యర్థిగా తప్పకుండా గెలిపించడానికి ప్రయత్నం చేస్తామని మనం చూస్తున్నాం